హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్, మీరు చూస్తున్నారు Swathi Anil tech blog. Friends, ఈ వీడియోలో ఇన్ఫినిక్స్ నుంచి రీసెంట్గా లాంచ్ చేసిన Infinix Note forty X five G mobile గురించి ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ మొబైల్ ఎటువంటి స్పెసిఫికేషన్స్తో తీసుకుని వచ్చారు, ఎంత ప్రైస్ సెగ్మెంట్లో లాంచ్ చేశారు, అండ్ వీళ్ళు లాంచ్ చేసిన ప్రైస్కి వీళ్ళు ఇచ్చిన స్పెసిఫికేషన్స్కి అసలు ఈ మొబైల్ని కొనొచ్చా లేదా, అండ్ ఎవరికి బాగా యూజ్ అవుతుంది అన్న దాని గురించి కూడా క్లియర్ కట్గా డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో చాలా షార్ట్గా ఉంటుంది. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ కూడా, మన ఛానల్ని most of the people subscribe చేసుకోకుండా చూస్తున్నారు. మన ఛానల్ని మొదటగా చూస్తుంటే కిందున్న రెడ్ కలర్ బటన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను మీకోసం చేస్తూనే ఉంటాను. అండ్ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంక వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా డిజైన్ గురించి మాట్లాడుకుంటే బ్యాక్ సైడ్ మొత్తం ఐఫోన్ డిజైన్ అయితే ఇంక్లూడ్ చేశారు. చాలా మోడల్స్లోనే ఈ డిజైన్ చూసాం, బట్ మనకి త్రీ కలర్ వేరియంట్స్ని ఇందులో ఇంక్లూడ్ చేసి తీసుకొని వచ్చారు. బ్లాక్, బ్లూ, గ్రీన్, ఏ కలర్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే బ్యాక్ సైడ్ అండ్ సైడ్స్ మొత్తం మనకి పాలికార్బోనేట్ ప్లాస్టిక్తో బిల్డ్ అయింది. అండ్ వెయిట్ కొంచెం ఎక్కువే ఉంది, టూ not one grams వెయిట్తో తీసుకొని వచ్చారు. కొంచెం చిన్న హ్యాండ్స్ అయితే కొంచెం ఇబ్బందికరంగానే యూజ్ చేయాల్సి ఉంటుంది. అలాగే డిస్ప్లే విషయానికి వస్తే మనకి six point seven eight inches F H D plus I P S L C D స్క్రీన్తో one twenty Hertz refresh rate, center punch hole డిస్ప్లేని include చేసి తీసుకుని వచ్చారు. అండ్ మనకి పీక్ బ్రైట్నెస్ లెవెల్స్ కూడా five hundred nits peak brightness లెవెల్స్ని ఇంక్లూడ్ చేశారు. మీకు సన్లైట్లో ఎక్కువ యూజ్ చేసే వాళ్ళు ఉంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ నిట్సే బ్రైట్నెస్ మనం ఇంక్లూడ్ చేశారు కాబట్టి. అలాగే డిస్ప్లే చుట్టూతో ఉన్న బ్లాక్ చిన్ చూస్తుంటే చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఈ చిన్న అనేది ఇంకొంచెం తగ్గించి ఉంటే ఇంకా బాగుండేదని నా ఒపీనియన్. అలాగే సౌండ్ పరంగా మీకు నో ఇష్యూ, ఎందుకంటే మనకి డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ని ఇంక్లూడ్ చేసి తీసుకుని వచ్చారు. మనకి బాటంలో మెయిన్ స్పీకర్, టాప్లో సెకండ్ స్పీకర్ని మనకి ఇంక్లూడ్ చేసి తీసుకుని వచ్చారు. అండ్ డిటిఎస్ సౌండ్ సపోర్ట్ కూడా చేస్తుంది. మీకు సౌండ్ పరంగా మాత్రం నో ఇష్యూ. అండ్ ఈ మొబైల్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే మనకి MediaTek Dimensity six three double zero processor include చేసి తీసుకుని వచ్చారు. ఈ ప్రాసెసర్ సిక్స్ నానో టెక్నాలజీతో బిల్డ్ అయిన ప్రాసెసర్. మనకి బిలో ఫిఫ్టీన్ థౌసండ్ బడ్జెట్ రేంజ్లో చాలా మోడల్స్లోనే ఈ ప్రాసెసర్ని మనం చూస్తాం. ఈ ప్రాసెసర్ యాంటుటు బెంచ్ మార్క్ స్కోర్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫోర్ ల్యాక్స్ టెన్ థౌసండ్ వరకు స్కోర్ అయితే చేసింది. అంటే మీకు పర్ఫార్మెన్స్ పరంగా డే టు డే యూసెస్కి చాలా బాగుంటుంది. అండ్ గేమింగ్ విషయానికి వస్తే మీకు మీడియం గ్రాఫిక్స్లో హ్యాండిల్ చేయగలదు, హెవీ గేమింగ్ మాత్రం పనికిరాదు, ఇదైతే మైండ్లో ఉంచుకోండి. అలాగే ర్యామ్ అండ్ స్టోరేజ్ గురించి మాట్లాడుకుంటే ఎల్పిడిడిఆర్ ఫోర్ ఎక్స్ ర్యామ్తో యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూ స్టోరేజ్ని ఇంక్లూడ్ చేసి తీసుకుని వచ్చారు. మనకి ఇందులో రెండు వేరియంట్స్ ఉన్నాయి, eight G B two fifty six G B పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అలాగే twelve G B two fifty six G B పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ప్రైస్లో లాంచ్ చేశారు. మనకి లాంచింగ్ ఆఫర్ కింద ఎస్బీఐ కార్డ్ కనుక మీరు యూజ్ చేస్తే ఇన్స్టెంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు డిస్కౌంట్ కూడా వస్తుంది. అంటే base variant eight G B two fifty six G B మనకి పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ప్రైస్కే వచ్చేస్తుంది. అలాగే ఇంకొక హైలైట్ వచ్చేసి ఈ ఇన్ఫినిక్స్ నోట్ ఫార్టీ ఎక్స్లో twelve G B RAM below fifteen K బడ్జెట్లోనే మనకి తీసుకొని రావడం అయితే జరిగింది. For the first time twelve G B RAM below fifteen thousand బడ్జెట్లో ఈ ఇన్ఫినిక్స్ నోట్ ఫార్టీ ఎక్స్లోనే చూసాం. ఇదే మొదటి ఫోన్ అని కూడా చెప్పొచ్చు.
అలాగే ఈ మొబైల్లో ఇంక్లూడ్ చేసిన ఎయిట్ జీబీ ర్యామ్ మనకి ఇంటర్నల్ స్టోరేజ్ వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్ జీబీని ఇంక్లూడ్ చేసి తీసుకొని వచ్చారు. ఇది కూడా ఇంకొక హైలైట్ అని చెప్పొచ్చు. నార్మల్గా eight G B RAM one twenty eight స్టోరేజ్ని ఎక్కువగా తీసుకొని వస్తారు, బట్ వీళ్ళు టూ ఫిఫ్టీ సిక్స్ జీబీని అయితే ఇంక్లూడ్ చేశారు. అండ్ మనకి త్రిబుల్ స్లాట్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి తీసుకుని వచ్చారు. At time two SIMs S D card కూడా యూజ్ చేయవచ్చు. అలాగే ఈ ప్రాసెసర్ మనకి ten five G band support కూడా చేస్తుంది. And five thousand m A h battery, eighteen watt fast charging support చేస్తుంది. బాక్స్లో చార్జర్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ చార్జర్ని యూస్ చేసి చార్జ్ చేసినట్లయితే జీరో టు హండ్రెడ్ పర్సెంట్ దగ్గర దగ్గర టూ అవర్స్ థర్టీ మినిట్స్ వరకు ఫుల్ ఛార్జ్ అవడానికి టైం అయితే పడుతుంది. అండ్ ఈజీగా వన్ ఫుల్ వర్క్ని ఛార్జింగ్ కూడా వస్తుంది, నో ప్రాబ్లం. ఇంకా కెమెరా డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుకుంటే బ్యాక్ సైడ్ మనకి త్రిబుల్ రేర్ కెమెరా సెటప్ని అయితే ఇంక్లూడ్ చేశారు. Main camera one nought eight megapixel, two megapixel depth sensor, two megapixel macro sensor ఉంటుంది. ఫ్రంట్ కూడా మనకి ఎయిట్ మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరాని ఇంక్లూడ్ చేశారు. కెమెరా పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే ఏదైతే బ్యాక్ సైడ్ మెయిన్ కెమెరా ఉందో వన్ నాట్ ఎయిట్ మెగాపిక్సెల్, ఈ వన్ నాట్ ఎయిట్ మెగాపిక్సెల్ని యూజ్ చేసి తీసిన ఫొటోస్ చాలా బాగా వస్తున్నాయి. అండ్ డీటెయిల్స్ని కూడా మీకు జూమ్ చేసిన డీటెయిల్స్ని బాగా క్యాప్చర్ చేస్తుంది. అలాగే మిగతా రెండు కెమెరాస్ ఏవైతే మ్యాక్రో అండ్ డెప్త్ సెన్సార్ ఉన్నాయో ఇవి రెండు ఉన్నా పెద్దగా యూజ్ అయితే అవ్వవు, మీకు ఉన్నా లేనట్టే ఒక రకంగా చెప్పాలంటే. And front eight megapixel selfie camera use చేసి కూడా మంచి ఫోటో అయితే తీసుకోవచ్చు. బట్ డే లైట్ కండిషన్లో చాలా మంచి ఫొటోస్ తీసుకోవచ్చు. లో లైట్లో మాత్రం ఖచ్చితంగా నాయిస్ అయితే ఉంటుంది. ఇంకా వీడియో రికార్డింగ్ గురించి మాట్లాడుకుంటే front and back camera use చేసి టూ కే థర్టీ ఎఫ్పిఎస్లో వీడియో రికార్డింగ్ చేసుకోవచ్చు. కెమెరాలో మనకి చాలా ఫీచర్స్ని వీళ్ళు ఇంక్లూడ్ చేసి తీసుకొని వచ్చారు. A I camera mode, portrait mode, super night mode, sky shot, short video mode, dual view video, ఇట్లా కెమెరా పరంగా చాలా ఫీచర్స్ని ఇందులో ఇంక్లూడ్ చేసి తీసుకుని వచ్చారు. కెమెరా పరంగా not bad, decent అని చెప్పొచ్చు. అలాగే ఈ మొబైల్ సాఫ్ట్వేర్ గురించి మాట్లాడుకుంటే Android fourteen out of the box వస్తుంది. బేస్డ్ ఆన్ ఎక్స్ఓఎస్ ఫోర్టీన్ మీద రన్ అవుతుంది. ఎక్స్ఓఎస్ ఉండటం వల్ల మీకు చాలా వరకు ప్రీఇన్స్టాల్ బ్లోట్వేర్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీకు అనవసరమైన యాప్స్ ఉంటే వాటన్నింటిని అన్ఇన్స్టాల్ చేసుకొని స్టోరేజ్ని ఫ్రీగా ఉండేలా చూసుకోండి. ఇంకా సాఫ్ట్వేర్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే మనకి టూ ఇయర్స్ సెక్యూరిటీ అప్డేట్స్ని మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. ఆండ్రాయిడ్ అప్డేట్స్ అయితే ఉండవు. ఈ మొబైల్ కొనేవాళ్ళు ఈ విషయాన్ని కూడా మైండ్లో ఉంచుకోండి. ఆండ్రాయిడ్ అప్డేట్స్ అనేవి ఈ మొబైల్కి లేవు. అలాగే డైనమిక్ పోర్ట్ ఆప్షన్ కూడా ఉంటుంది. మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు మనకి ఫ్రంట్ కెమెరా అనే నోటిఫికేషన్ బార్లా మనకి కనిపిస్తుంది. ఈ ఆప్షన్ కూడా ఇందులో అవైలబుల్ ఉంది. ఈవెన్ అన్ని సెన్సార్స్ కూడా మనకి ఇందులో అవైలబుల్ ఉన్నాయి. ఫింగర్ ప్రింట్ కూడా సైడ్ మౌంటెడ్ ఫింగర్ ప్రింట్ ఉంటుంది. ఫేస్ లాక్ ఉంటుంది. ఎన్ఎఫ్సి సపోర్ట్ కూడా చేస్తుంది. ఓవరాల్గా ఇందులో ఇంక్లూడ్ చేసిన స్పెసిఫికేషన్స్ చూస్తుంటే మీలో ఎవరైతే ఎక్కువ ర్యామ్ ఉన్న ఫోన్ని ఇష్టపడుతూ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ Infinix Note forty X five G use అవుతుంది. అండ్ మిగతా వాళ్ళకైతే ఖచ్చితంగా నేను స్కిప్ చేయమనే చెప్తాను. ఇది నా ఒపీనియన్. అండ్ మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా. అండ్ మీలో ఎవరైతే ఈ మొబైల్ని తీసుకోవాలనుకుంటారో ఖచ్చితంగా మీ దగ్గరలో ఇన్ఫినిక్స్ సర్వీస్ సెంటర్ ఉందా లేదా అన్నది కూడా ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ మొబైల్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఇంక వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న ఇన్ఫినిక్స్ లవర్స్కి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. Bye bye friends, next video కలుద్దాం. Bye bye.